హాయ్ హలో నమస్తే, welcome back to our channel Chakrusha Fashions and Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి పార్థివిని చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. మాది ఈరోజు వినాయకుడు నిమజ్జనం అనమాట. ఫస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మనము బొమ్మను పెట్టించామని చెప్పి, కాబట్టి ఈరోజు నిమజ్జనం అనమాట. పార్థివి అయితే అసలు ఉంచట్లేదు. మనది మనం పెట్టించాం కాబట్టి తొలి పూజ అవకాశం దొరికిందని నేను ఫస్ట్ వీడియోలో కూడా చెప్పాను. అలాగే బొమ్మను కదిలించేటప్పుడు కూడా ఉండాలని చెప్పారు. సో అందుకనే వెళ్ళాము. బొమ్మని అయితే ట్రాక్టర్ మీద అయితే అమర్చేస్తున్నారనమాట. బుల్లి ట్రాక్టర్ అండి, పెద్ద ట్రాక్టర్ కాదు, చిన్న ట్రాక్టర్స్ ఉన్నాయంటే. మా ఊరు చిన్న ఊరు, చాలా చిన్న ఊరు కాబట్టి ఇదైంది. ఈరోజు అన్నదానం కూడా పెట్టించాము, కానీ అక్కడికి మనం వెళ్ళడానికైతే టైం కుదరలేదు. ఓన్లీ భోంచేసి వచ్చేసాము. చక్రి గారిని తీయమంటే చక్రి గారు కొంచెం హెల్త్ జలుబుగా ఉండడము, అతను ఓన్లీ ఆ బిజీలో ఉండిపోయారు, వీడియో అయితే తీయలేదు. అండ్ ఫైనల్లీ మా వినాయకుడిని అయితే ఈరోజు నిమజ్జనం చేసేస్తున్నాము. అండ్ ఈ వీడియోలో అయితే ఒక సర్ప్రైజ్ ఉంటుందన్నమాట. సడన్గా మనకి తెలియదు, చక్రి గారు చేసేసారు. చక్రి గారు ఇచ్చిన సర్ప్రైజ్. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. మా వినాయకుడు అయితే ఇదేనండి. చక్రి గారు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. హాయ్ చెప్తుంది మా ప్రవళిక. మనం ఎక్కువ మా ఊర్లో ఉండం కాబట్టి సో లోపలికి పెట్టించారన్నమాట. మనకు వెళ్ళడానికి కొంచెం నర్వస్గా ఉండడము, మనకు తోడుంటే కానీ కదలం ఇల్లు. సో అందుకని మా మరదలు వచ్చింది. ఈరోజే అన్నదానం, ఈరోజే అనుపు పండుగ, ఈరోజే లడ్డు వేలం పాట అన్నీ ఈరోజేనండి. చిన్నపిల్లలు అయితే డ్యాన్స్ ఆఫ్టర్నూన్ నుండే స్టార్ట్ చేసేసారు బాగా. చక్రి గారు రిబ్బను అండ్ కట్టేశారు. పార్థివికి 2 రిబ్బన్లు ఇచ్చారు, కానీ ఒకటే ఉంచింది, అది కట్టనివ్వట్లేదు అనమాట. సర్ప్రైజ్ అని చెప్పాను కదా, లడ్డు వేలం పాట కూడా మనదే అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. కానీ చక్రి గారు చెప్పలేదు, అసలు హింట్ కూడా ఇవ్వకుండా సడన్గా పాడేశారనమాట. ఈ సంవత్సరం బొమ్మ మనము పెట్టించాము, లడ్డు కూడా వేలం పాట మనదే కాబట్టి చాలా హ్యాపీ అనిపించింది. అండ్ మంచి జరుగుతుందని చెప్పి తీసేసుకున్నారంట. మా పార్థివి అయితే డ్యాన్సులు చూసుకొని అలా ఉండిపోతుంది అనమాట. చాలా మా ఊరు గర్ల్స్ అండ్ బాయ్స్ చాలా బాగా చేశారు డ్యాన్స్. మా పార్థివి నెక్స్ట్ ఇయర్కి అందిపోతుంది అనమాట డ్యాన్స్ చేసుకోవడానికి. తను చేస్తుంది కానీ కొంచెం కొంచెం భయపడిపోతుంది. మా ఊర్లో 2 వినాయకులు పెట్టారన్నమాట. ఇది కాలనీ వినాయకుడు. ఆ వినాయకుడిని చూసారు కదా, ఆ వినాయకుడు మాది అటు సైడ్ ఉంది కదా, ఇది కాలనీ వినాయకుడు.
చక్రి గారి డ్యాన్స్ కూడా మిస్ అవ్వద్దు, లాస్ట్ వరకు చూసేయండి అనమాట. అండ్ మ్యూజిక్ కూడా నేను తీసేస్తున్నాను, ఎందుకంటే కాపీరైట్ క్లెయిమ్ వచ్చేస్తుంది. మనం పెట్టే 5 minutes వీడియోకి కాపీరైట్ క్లెయిమ్ వచ్చేస్తుంది. సో అందువల్ల కొంచెం బాధ అనిపిస్తుంది. సో అందుకని నేను మ్యూజిక్ అనేది తీసేస్తున్నాను. కైన్ మాస్టర్లో కూడా సెట్ చేయడానికి అయితే నా మొబైల్ మారిపోవడం వల్ల అందులో సెట్టింగ్స్ ఇంకా నేను చేంజ్ చేయలేదు కాబట్టి ఆడియో అయితే డౌన్లోడ్ అవ్వట్లేదు. అందుకనే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను అనమాట. చక్రి గారి డ్యాన్స్ చూసాను, ఫాస్ట్ మోడ్లో పెట్టేశాను అనమాట. సో అందుకని కొంచెం ఫాస్ట్గా అనిపిస్తుంది. మా మ్యారేజ్ తర్వాత చక్రి గారి డ్యాన్స్ చూడడం ఇదే ఫస్ట్ టైము. మా మ్యారేజ్లో కూడా కొంచెం లైట్గా చేశారు తప్పించి ఎక్కువసేపు చేయలేదు. అండ్ నేను చూడలేదు కూడాను. తర్వాత ఫైనల్లీ ఈ ఇయర్ అయితే చాలా బాగుంది. నేనైతే మా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైము మా ఊర్లో వినాయక చవితికి పాల్గొనడం. సో అందుకని వీడియో అయితే కొంచెమే తీసాను. ప్రతి సంవత్సరం ఎలాగైనా ఉంటుంది, కానీ మనమైతే పార్టిసిపేట్ మీదే ఫస్ట్ టైం కాబట్టి వీడియో తీసాను. అండ్ ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Click the bell icon. Bell icon click చేసినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. అందరు డ్యాన్సెస్ చూసి ఎంజాయ్ చేసేయండి. లడ్డు అయితే నెక్స్ట్ డే లడ్డూకి పూజ చేసేసి వీధిలో అయితే పనిచేశారు. నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను, ఎందుకంటే నాన్న కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి నేను వచ్చేసాను. మా అత్తయ్య అయితే లడ్డు అయితే కొంచెం అమ్మ వాళ్ళకైతే తీసుకొచ్చాను, కొంచెం మా ఊర్లో పనిచేశారనమాట. మనం వేలం పాట పాడిన లడ్డు అయితే ఇదేనండి. టేస్ట్ కూడా చాలా బాగుంది అనమాట. కొంచెం కొంచెం తిన్నాను, కాకపోతే నాన్నకు బాగాలేదని చెప్పేసి ఫస్ట్ ఫస్ట్గా వచ్చేయాల్సి వచ్చింది. ఈరోజు వీడియో అయితే thank you for watching my channel.